సంతానం కొరకు ఐవీఎఫ్ ట్రీట్మెంట్ కు వెళ్లిన ఓ మహిళ వైద్యుల నిర్లక్ష్యంతో మృత్యువాత పడిన సంఘటన కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పోలీసులు బాధితులు తెలిపిన వివరాల ప్రకారం బేగంపేట కుందన్ బాగ్ కు చెందిన కరుణాకర్ భార్య మేరీ పరిణిత అనే 38 ఏళ్ల మహిళ సంతానం కలగకపోవడంతో KPHB colony doctor Neeraja fertility centre ను సంప్రదించారు. ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అందిస్తున్న డాక్టర్ నీరజ వల్లి గత నెల 31వ తేదీన ప్రసాద్ ఆసుపత్రిలోని ఆపరేషన్ థియేటర్లో ఐవీఎఫ్ ప్రక్రియ ఉందంటూ చికిత్స మొదలుపెట్టి పరిణితకి హార్ట్ అటాక్ వచ్చిందని చికిత్స నిమిత్తం మరో ఆసుపత్రికి తరలించాలని నర్స్ తెలపడంతో హుటాహుటిన హైటెక్ సిటీలోని యశోద ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందింది. భర్త కరుణాకర్ రెడ్డి అంత్యక్రియల అనంతరం డాక్టర్ నీరజను సంప్రదించి తన భార్య మరణానికి కారణం అడగ్గా ఆమె బేరసారాలు మొదలు పెట్టడంతో కరుణాకర్ రెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు పూడ్చిపెట్టిన మృతదేహాన్ని వెలికితీసి గాంధీ ఆసుపత్రి వైద్యులు శవ పరీక్ష నిర్వహించారు. పోస్టుమార్టం రిపోర్ట్, మెడికల్ ఫైల్స్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నామని కేపీహెచ్బీ సిఐ తెలిపారు.
మేరీ పరిణితి అనే అమ్మాయి ఏజ్ సుమారుగా 38 ఇయర్స్ ఉంటుంది. Doctor Neeraja fertility and gynaec centre దగ్గర ఆమె సంతానం కోసం చికిత్స తీసుకోవడానికి గత సుమారుగా 6 నెలలు లేదా అంతకు ముందు నుంచి చికిత్స నడుస్తుంది. ఆ చికిత్సలో భాగంగా మొన్న పోయిన నెల 31వ తారీఖున ఆమెకి ఒక ఐవీఎఫ్ ప్రాసెస్ ఒకటి చేయాల్సి ఉంది. దానికోసం అని చెప్పేసి ఆపరేషన్ థియేటర్ కోసం ఆవిడ డాక్టర్ గారు ప్రసాద్ హాస్పిటల్స్ రోడ్ నెంబర్ 1లో రమ్మని చెప్పారు. ఈమె పేషెంట్ ఆమె చెప్పిన విధంగా వెళ్ళి అడ్మిట్ అయ్యారు. సో మధ్యాహ్నం తర్వాత ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఆ ప్రాసెస్లో భాగంగా కొన్ని కాంప్లికేషన్స్ స్టార్ట్ అయ్యాయి. ఆమె హార్ట్ రేట్ పడిపోవడం జరుగుతుందని ఆమె వాళ్ళు చెప్తున్నారు. ఆ తర్వాత ఆమెని ఎమర్జెన్సీలో చికిత్సలో భాగంగా యశోద హాస్పిటల్ మాదాపూర్కు తరలించడం జరిగింది. యశోద హాస్పిటల్ మాదాపూర్లో ఆవిడ చికిత్స పొందుతూ చనిపోయారు. కరుణాకర్ రెడ్డి గారు వాళ్ళ చుట్టాలు బంధువులకి డెడ్ బాడీని అప్పగించడం జరిగింది. వాళ్ళు 31వ తారీఖున డెడ్ బాడీ రిసీవ్ చేసుకున్నాక 1వ తారీఖు వాళ్ళు బంధువుల సందర్శనార్థం పెట్టి 2వ తారీఖున వాళ్ళు ఆమెను పార్థివ దేహాన్ని గాజుల రామారంలో ఒక వాళ్ళ గ్రేవ్యార్డ్లో అంతిమ సంస్కారం జరిపించడం జరిగింది. తర్వాత వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మరణ కారణాలు విన్నప్పుడు సరైన కారణాలు చెప్పలేదు, అనుమానాస్పదంగా ఉంది, వాళ్ళ ట్రీట్మెంట్ విధానం కూడా మాకు అనుమానంగా ఉందని చెప్పి వాళ్ళకి అనిపించి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఒక కేసు ఒకటి రిజిస్టర్ చేశాము. దాన్ని మెడికల్ నెగ్లిజెన్స్ కేసు వస్తుంది కాబట్టి దానికి ఎగ్జుమేషన్ కోసం మనం Gandhi hospital team of doctor కోసం ఒక రిక్వెస్ట్ ఇచ్చి వాళ్ళని సెక్యూర్ చేసుకుని అలాగే ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ని కూడా పిలిపించుకొని నిన్న 7వ తారీఖు రోజు వాళ్ళ సమక్షంలో శవాన్ని బయటికి తీసి గ్రేవ్యార్డ్లోనే పోస్ట్మార్టం చేయించడం జరిగింది. పోస్ట్మార్టం తర్వాత నివేదిక కోసం వెయిట్ చేస్తున్నాము. పోస్ట్మార్టం డాక్టర్ల టీమ్ ఆఫ్ డాక్టర్స్ నివేదిక వస్తే దాన్ని బట్టి, దాని మీద ఆధారాన్ని బట్టి మరియు ఎగ్జామినేషన్ విట్నెస్ని బట్టి కేస్ ఫైల్స్ అండ్ ఏమైతే ట్రీట్మెంట్ చేస్తారో వీటన్నిటి మీద మనం ఒక నిర్ణయం తీసుకుని మెడికల్ నెగ్లిజెన్స్ ఇందులో ఉందా లేదా, భాగంగా ఏం జరిగింది అనేది కేసు ఫర్దర్ ప్రోగ్రెస్ కావడం జరుగుతుంది.